వ్యవసాయం, కూరగాయల సాగులో మందులు లేకుండా సేంద్రియ ఎరువులు వినియోగిస్తూ పంటలు పండించాలి అని ఇల్లందు MLA కోరం కనకయ్య తెలిపారు. ఇల్లందు మండలం సుదిమల్ల రైతు వేదికలో సంపూర్ణత అభియాన్ సమాన్ నమారోహ ఆకాంక్ష మేళా కార్యక్రమంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ను MLA వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం MLA మాట్లాడుతూ తినే ఆహారం కూడా నేడు వ్యాపారం అయిపోయింది అని ఆవేదన వ్యక్తం చేస్తూ మందులతో పంటల సాగు వలన తక్కువ సమయంలోనే జీవితకాలం ముగిసే పరిస్థితులు ఉన్నాయన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరమైన పంటలు సాగు చేయాలి అని, చిరుధాన్యాలు, అధిక లాభాలు ఉన్న మునగ వంటి పంటలు సాగు చేసేలా దృష్టి సారించాలన్నారు. కార్యక్రమంలో కృషి విజ్ఞాన శాస్త్రవేత్త Shiva, AMC chairman Rambabu, Yellandu Tekulapalli PACS చైర్మన్లు మెట్టల కృష్ణ, లక్కినేని సురేందర్, ఏడీఏ లాల్చంద్, ఏవో సతీష్, పులిగల్ల మాధవరావు తదితరులు పాల్గొన్నారు.
కావచ్చు, రైతు సోదరులు సోదరులు అందరూ కూడా అనుభవం కలిగినటువంటి ఈరోజు నీతి ఆయోగ్ రథసారథి గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారిని కార్యక్రమాన్ని ఆహ్వానం పలుకుతా ఉన్నాము.
దీన్ని ప్రోగ్రామ్ డిజైన్ చేశారు సార్. దాంట్లో భాగంగా ఇలా ఆకాంక్ష మేళ అని దీనికి నామకరణం చేశారు. ఆకాంక్ష మేళ.
చేసినాను.
ఇక దీంట్లో అంతా స్వయంగా అవన్నీ ఇప్పుడు కుంకుడుకాయలు ఇవన్నీ ఇంతకుముందు
ఇవన్నీ మన అడవిలో ఉత్పత్తులను మనం ప్రమోట్ చేస్తూ ఉన్నాము. అందులో ముఖ్యంగా మనకు హనీ బీ కానీ, తర్వాత ఈ కరక్కాయలు కానీ, కొన్ని లోకల్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది సార్. తంగేడు, గచ్చకాయ, తర్వాత సొరకాయ, ఈ సీడ్స్ ఇవన్నీ కూడా చాలా గుమ్మడి. తర్వాత మనం కొత్తగా ఇప్పుడు ఒక బయోచార్. ఈ బయోచార్ అని అంటే మనము వ్యవసాయ వ్యర్థాలు ఏవైతే పడ్డా కూడా కిందికి నీళ్ళతో కొట్టుకుపోయే అవకాశం ఉండదు. కాబట్టి మెల్లగా రిలీజ్ అవుతుంది, మొక్కలకు అందుబాటులో ఉంటుంది ఎక్కువ రోజు. కాబట్టి రైతులు ఎక్కువ ఇది ఒకటి ప్రపోజ్ చేస్తా ఉన్నాం సార్. మునగ పువ్వు, ఆకులు, తర్వాత ఆయిల్ పాము, తర్వాత మనము ప్రకృతి వ్యవసాయం కింద అని ఘన జీవామృతము, ద్రవ జీవామృతము, మునగ సాగు ఇవన్నీ చేస్తాం. వెదురు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆస్పిరేషనల్ బ్లాక్ కింద ఈ గత 2018 సంవత్సరంలో మనము ఈ యొక్క నీతి ఆయోగ్ కింద ఆకాంక్ష మేళ అంటే ఆస్పిరేషనల్ బ్లాక్ 2 సంవత్సరాలు కావస్తుంది. ఈ 2 సంవత్సరాల అభివృద్ధిలో భాగంగా మన వ్యవసాయ శాఖకు సంబంధించింది ఏవైతే గ్యాప్స్ ఉన్నాయో, ఏవైతే మనకు సాంకేతిక పరిజ్ఞానం ఉందో, మనం ఏవైతే రికమెండ్ చేస్తా ఉన్నామో వాటిపైన మనం ఈరోజు వారి సలహాలు, సూచనలు, తర్వాత ఈ స్థానిక ఉత్పత్తులను మనం ఏ విధంగా మార్కెటింగ్ సదుపాయం కల్పించాలి, ఏ విధంగా ప్రోత్సహించాలి అనే విషయం పైన మనం ఇప్పటివరకు డిస్కషన్ చేసుకోవడం జరిగింది సార్. అదేవిధంగా మన కృషి విజ్ఞాన కేంద్రం నుంచి డాక్టర్ బి శివ గారు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తేనెటీగల పెంపకానికి ఒక మంచి స్కోపు అటవీ ప్రాంతం ఉన్నటువంటి జిల్లా. ఎందుకంటే ఆదివాసీ గిరిజనులు నివసిస్తున్నటువంటి ప్రాంతము. అందులో మనం అందరినీ కూడా మనకు తెలిసినటువంటి యాజమాన్య పద్ధతులు ఇవన్నీ కూడా మనం షేర్ చేసి వారి యొక్క ఆర్థిక అభివృద్ధికి దోహదానికి పాటుపడతాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవనీయులు.
తెలంగాణ రాష్ట్రమే కాకుండా వివిధ ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమం చేపట్టినటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, ఆసిఫాబాద్ కావచ్చు, జగిత్యాల జిల్లాలో మొట్టమొదటిసారిగా తీసుకొని రైతాంగానికి గతంలో పూర్వము రైతులకు ఇచ్చేటువంటి ఎరువులు కానివ్వండి, ధాన్యాలు, చిరుధాన్యాలు కానివ్వండి, వ్యవసాయ పద్ధతులు కానివ్వండి, దిగుబడి తక్కువ ఉన్నా కూడా ఆరోగ్యానికి మంచిగా ఉండేటువంటి పంటలు పండించేవారు. మరి ఇప్పుడు 35 సంవత్సరాలు రాగానే మంచిగా హార్ట్ అటాక్ రావచ్చు, లేకపోతే పక్షవాతం రావచ్చు, రకరకాల వ్యాధులతో మరి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఇబ్బంది పడే పరిస్థితిలో ఉందన్నమాట. గతంలో చూసినట్టయితే సుమారు 75 సంవత్సరాలు కూడా మనిషి వారి పనులు వారు చేసుకుంటూ వ్యవసాయానికి పోతూ అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండే పరిస్థితి ఆనాడు. మరి ఇప్పుడు ఈనాడు లేదు ఆ పరిస్థితి. అంటే మనం తీసుకునే ఆహారం కావచ్చు, లేకపోతే ద్రవ పదార్థాలు కావచ్చు, రకరకాల కార్యక్రమాలు తీసుకోవడం వల్ల మన సమయం అతి తక్కువ కాలంలో చాలామంది కూడా యువత కూడా ప్రాణాలు వదిలిపోయే పరిస్థితి. కాబట్టి గతంలో ఏదైతే ఆర్గానిక్ పంటలు అంటే మందులు లేకుండా పశువుల ఎరువు, తర్వాత ఇప్పుడే చెప్పారు, పంట పొలాల్లో గడ్డిని కూడా ఎండకాలం తగలబెడితే ఎరువైపోతుంది. మరి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. గడ్డిని మొత్తం ట్రాక్టర్ బ్లేడ్ పెట్టి చెక్కేసి తిరిగి మళ్ళా వ్యవసాయం చేసే పరిస్థితి ఈరోజు. అలా కాకుండా మీరు చెప్పిన పద్ధతి ఏదైతే ఉందో ఇప్పుడే 2-3 రకాలు చూశారు. ఇది కాల్చి బూడిద చేయడం వల్ల, బొగ్గు కావడం వల్ల భూమికి మంచి గ్రిప్ పట్టు వచ్చి మంచిగా మొక్క పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి సేంద్రియ ఎరువులతోటి వ్యవసాయం చేయాలని చెప్పి ఇప్పుడు ఏడీ గారు కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేశారు, అక్కడ స్టాల్ పెట్టారు.
ఆ స్టాల్లో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఆహార ధాన్యాలు కావచ్చు, మునుగ కావచ్చు, అదేవిధంగా రకరకాల పంటలు. అంటే ఆ పంటల ద్వారా దిగుబడి ఎక్కువ వస్తుంది, లాభాలు ఎక్కువ వస్తాయి. కానీ మన పరిస్థితి ఏంటంటే మనకుంది 5 ఎకరాలు, ఈ సంవత్సరంలో మనకి లాభాలు రావడం ఆలోచన మనం చేస్తున్నాం మనం. అంటే ముందు ఆలోచన లేకుండా చేసే పని ఇది. మరి వాడి పరిస్థితి ఏంటి? రైతు పరిస్థితి ఉంది 2 ఎకరాలు ఉంటుంది, 2 ఎకరాల పామాయిల్ వేసింది అనుకోండి, ఎప్పుడు వస్తుంది? 4 ఇయర్స్కి వస్తుంది. తర్వాత ఏం చేయాలి? ఈ మధ్యకాలంలో కూలి పని అది చేసుకో. అంటే ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా పామాయిల్ వల్ల లాభాలు ఉన్నాయి, దిగుబడి ఉంది, మునగ వల్ల ఉంది. మునగ వల్ల నిరంతరం జరిగేటువంటి లాభం అది. అంటే రోజు డబ్బులు రొటేషన్ అవుతుంది. ఇవన్నీ చేసుకోవడం వల్ల ఏంటంటే రైతుకి మంచి లాభసాటి వ్యవసాయం చేసే విధంగా మరి రైతులు కూడా మార్పు తీసుకురావాలి. గతంలో ఏ మార్పు, ఒకప్పుడు చిన్నప్పుడు కొర్రలు, సామలు, తర్వాత ఆరికలు, అదేవిధంగా పెరట వేసుకుంటే పెంట చుట్టూ కూడా మనం బీరకాయ, సురకాయ, గుమ్మడికాయ ఏదో ఒక మరి ఆహారం తీసుకునేటువంటి పంటలు పండించేవారు. ఇప్పుడు ఒక ఎకరంలో తోట వేస్తున్నాడు టమాటా. అప్పుడు గాము చుట్టూ వేసుకునేవాళ్ళం, చిన్న మిర్చి వేసేవాళ్ళం, సురకాయ పండేది, బీరకాయ పండేది, కంచిలా పండేది, అంటే కాకరకాయ పండేది. రకరకాల పంటలు కూడా అప్పుడు అనుకోకుండా వచ్చి పెట్టకుండా చిక్కుడుగా పండించేవాళ్ళం. ఇప్పుడంతా వ్యాపారం అయిపోయింది, ప్రతి కూడా తినే ఆహారం కూడా వ్యాపారం అయిపోయింది. దానివల్ల ఆరోగ్య నష్టం జరుగుతుంది, లాభాలు తక్కువ వస్తాయి. మనం ఎక్కువ రోజులు బతకాల్సిన వాళ్ళకు కూడా తక్కువ రోజులే బతికే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనం తీసుకునే జాగ్రత్తలే, ఎవరో చేయరు. రైతు అనేటోడు కావలసినటువంటి పంటని పండించి అవసరాన్ని బట్టి అమ్ముకోవడం, అవసరాన్ని బట్టి తినడానికి కూడా పనిచేస్తాయి. చిరుధాన్యాలు, పెసలు, కందులు, బొబ్బర్లు, చిక్కుళ్ళు ఇవన్నీ కూడా చిన్నప్పుడు మేమేంటి మా గుగ్గిళ్ళు ఉండేవాళ్ళు పొద్దునప్పుడు, మధ్యాహ్నం పూట బ్రేక్ఫాస్ట్ లాగా లేకపోతే టిఫిన్ లాగా, మధ్యాహ్నం పూట సాయంత్రం భోజనం చేసిన తర్వాత మధ్యాహ్నం ఏదో ఒకటి తినాలి. ఇప్ప పువ్వు, ఇప్ప పూల చిక్కుళ్ళు వేసే ఉండేవారు, కందులు పోసి ఉండేవారు. దానివల్ల ఎంత రుచి ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, రుచి ఉంటుంది. అంటే మా వాళ్ళు దాన్ని చెప్తారు, కోయల ఎక్కువ కూడా ఇప్ప పువ్వు ద్వారా మరి కుడుములు చేసేవారు. ఇవన్నీ కూడా మన దేశంలో కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి ఈ గొప్ప కార్యక్రమం మనందరం కూడా మరి ముందుకు పోవాలి, ప్రతి ఒక్కరు చేయాల్సిన అవసరం ఉంది.
ఎవరైతే పెద్ద రైతులు ఉన్నారో దాంట్లో రైతుల కులాలు లేవు, మతాలు లేవు, అందరం పండించాలి. అంటే భూమి తక్కువ ఎక్కువ రెండు ఉంటాయి. ఎక్కువ భూమి ఉన్న వాళ్ళు రకరకాల పంటలు వేసుకోవచ్చు. తక్కువ భూమి ఉన్న వాళ్ళు 2 ఎకరాలు ఉందనుకో, ఎకరం పంట వేసుకొని తోట పెట్టుకొని టమాటా పెట్టుకోవటం, బెండకాయ పెట్టుకోవటం, ఇవన్నీ కూడా చిన్న వ్యవసాయం కాబట్టి సేంద్రియ ఎరువుల ద్వారా చేసే కార్యక్రమం ఉంటుంది. పెద్ద వ్యవసాయం అయితే షేట్ల దగ్గర పోయి మందులు తెచ్చుకోవాలి ఇప్పుడు. అదేవిధంగా.